ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పచ్చదనంతో నింపే దిశగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 50% గ్రీన్ కవర్ ప్రాజెక్టు ఉగాది నుంచి అమల్లోకి రానుంది. దీనికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ను ఉగాదిలోపు సిద్ధం చేయాలని అన్ని శాఖలకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ ప్రాజెక్టులో అన్ని శాఖలు త్రికరణ శుద్ధిగా భాగస్వామ్యం కావాలని ఆయన దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర సచివాలయంలో అటవీ శాఖతో పాటు వివిధ శాఖల ఉన్నతాధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో గ్రీన్ కవర్ ప్రాజెక్టు లక్ష్యాలు, ప్రణాళికలు, నిధులు కేటాయింపులపై పవన్ కళ్యాణ్ చర్చించారు. గ్రీన్ కవర్తో పాటు గ్రేట్ గ్రీన్ వాల్ ప్రాజెక్టుల్లో స్వజాతి వృక్షజాతులకే ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని 2047 నాటికి 50% పచ్చదనంతో నింపడమే లక్ష్యమని తెలిపారు. ఇందుకోసం 32.60 లక్షల ఎకరాల్లో మొక్కలు నాటాల్సి ఉంటుందని పేర్కొన్నారు. 2030 నాటికి 37% గ్రీనరీ సాధించాల్సి ఉండగా ప్రస్తుతం ఉన్న సుమారు 30% నుంచి వచ్చే 4 ఏళ్లలో 7% పెంపు అవసరమని అన్నారు.